అక్కడ మెయిన్గా టూ పాయింట్స్ ఆ రోజున జగన్ గారు జైల్లోంచి బయటకు వచ్చినట్టు నేను దాసరి కిరణ్ కుమార్ లోకేష్ అనబడే ఒక జైల్లోంచి బయటకు వచ్చాం నేను విడుదలయ్యి ఈ గ్రాండ్ సక్సెస్ ఎక్స్ట్రాడనరీ రెస్పాన్స్ వస్తుంది అన్ని చోట్ల మీరు ఉంటారు సో ఐ థింక్ ఆన్ దట్ అకేషన్ వీ కాల్ ఫర్ దిస్ సక్సెస్ మీట్ సో యా ఏదో పాంట్ చేయండి ఏదన్నా అది ధన్యవాదాలు మా దగ్గర వ్యూహాలు అనేవి లేవు ఎందుకంటే మేము డైరెక్ట్గా మాకున్న కాన్స్టిట్యూషనల్ రైట్ని మేము సినిమా తీసాం దాన్ని వాళ్ళు ఎదుర్కోదుర్కోవడానికి వేరే వేరే వ్యూహాలు వేశారు మేము మాత్రం క్లియర్ కట్గా ఒక లీగల్ ప్రాసెస్లో అందు రైట్లో వెళ్ళాం అప్పుడు నాకు కిరణ్ గారికి కానీ మా ఎవ్వరికి కానీ వ్యూహం అనేది లేదు వ్యూహం అనేది వాళ్ళే చేశారు వాళ్ళు తీసుకున్న వ్యూహంలో అంటే వాళ్ళ గోతిలో వాళ్ళే పడ్డారు ఎందుకంటే ఇది ఈ టైంకి రావటం అనేది మాకు చాలా అడ్వాంటేజ్ అయిందని నా దీకి ఫీలింగ్ బికాస్ అది దీనికి మాత్రం కంప్లీట్ క్రెడిట్ కింటే అంతకుముందే చెప్పినట్టు ద గ్రేట్ లోకేష్ గారికి వేస్తున్నాను లోకేష్ జైలు అంటే అదే కదా ఇప్పుడు అంటే ఇప్పుడు సినిమా మేము బయటికి రావడానికి మేము ప్రయత్నిస్తున్నప్పుడు లోపల అడ్డుకుని ఒక యాభై మూడు రోజులు దాన్ని ఆపారు సరిగ్గా అన్ని రోజులు చంద్రబాబు నాయుడు కూడా జైల్లో ఉన్నారు సో దానికి రివెంజ్గా ఈయన మా సినిమాని జైల్లో పాడేశాడు యాభై మూడు రోజులు సో ఫైనల్గా ఆయన విడుదలైనట్టే మేము కూడా విడుదలై ఈ రోజు సినిమా విడుదలైంది అది ఎస్ అని చాలా అంటే ఇప్పుడు ఒకటి ఒకటి ఒక పొలిటికల్ ఆస్పెక్ట్లో ఎక్కడో అక్కడ కొంచెం తెలిసింది కాదే కదా మీడియా అంతా తెలుసు ఎప్పటి నుంచో దాన్ని ప్రసారిస్తుంది ఇందులో కొత్తగా ఏముంటుంది అని అనుకునే వాళ్ళకి ఇవాళ సినిమా చూసిన తర్వాత అండర్స్టూడ్ ఇట్ ఈస్ అబౌట్ బిహైండ్ ద సీన్స్ నాట్ అబౌట్ ఆల్రెడీ మీకు ఓపెన్గా మీరు చూసిన ఏది నేను సినిమాలో టచ్ చేయలేదు నాకు ఎక్కడో ఒక చిన్న ఒక డౌట్ ఉండేది ఇది అర్థమవుతుందా ఇలాగా చేస్తే అది అని బట్ ఫ్రమ్ ద రెస్పాన్స్ ఐ కుడ్ సీ దట్ వెరీ క్లియర్లీ అండర్స్టూడ్ ఆడియన్స్ యా సీ ఇప్పుడు ఎలక్షన్లు అనేది ఈ ఈ సినిమాలో మీరు ఇప్పుడు వాళ్ళ పబ్లిక్ రివ్యూస్లో చూసినా ఏది చూసినా సరే చాలా క్లియర్ కట్గా దే ఆర్ దే ఆర్ గెటింగ్ ఎఫెక్టెడ్ విత్ ద ఫిలం చాలా మట్టుకు నైంటీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ నిజాలు ఉన్నదన్నట్టు చూపించారు నాకు అన్ని చెప్పారు అంటే దే టు ఇట్ ఫర్ గ్రాంటెడ్ అదే నా ఉద్దేశం కూడా నేను అంటే నేను ఎప్పుడూ చెప్పేది నిజం అనేది నమ్మబుల్గా ఉండదు నమ్మబుల్గా ఎప్పుడు ఉంటుంది చూసినప్పుడు ఆ రేషనాలిటీ మీకు తెలిసిన దానికి కనెక్ట్ అయిందా లేదా అనేది చూస్తారు అది వన్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యిందని చాలా క్లియర్ కట్గా మాకు వచ్చిన రెస్పాన్స్ బట్టి నేను చూసిన రెస్పాన్స్ బట్టి తెలుస్తుంది ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పాను కదా ఇప్పుడు ఇప్పుడు ఇదేమీ నాకు కొత్తగా తెలియదు నాకు కొత్తగా తెలిసింది మీరు చూపిస్తే మీరు చూపిస్తే మీరు నమ్మాలని లేదు ఆడియన్స్ నమ్మబుల్గా ఉన్నప్పుడే కదా అది సక్సెస్ అయినట్టు నేను నేను చెప్పేది లేకపోతే ఎవరో చెప్పింది కాదు కదా అంటే ఇప్పుడు నా ఉద్దేశంలో ఈ సినిమాలో చంద్రబాబు నాయుడు గబ్బర్ సింగ్ షోలేలో హీరో అమితాబ్ బచ్చన్ అవ్వచ్చు ధర్మేందర్ అవ్వచ్చు కానీ ఎక్కువగా అట్రాక్షన్ వచ్చింది ఆ సినిమాకి గబ్బర్ సింగ్ అలా సో ఇప్పుడు ఒక కంపారిజన్లో జగన్ గారేంటి సిబిఎన్ గారు ఏంటి ఒక వ్యక్తులుగా వాళ్ళ క్యారెక్టర్స్ అనేది చూపించడానికి సినిమా తీసింది సో అది వాళ్ళు వాళ్ళకున్న పబ్లిక్ డొమైన్ నాలెడ్జ్ వాళ్ళకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి హండ్రెడ్ పర్సెంట్ క్యారెక్టర్స్ అని అంటున్నారు నేను చాలా సార్ ఇది కూడా చెప్పాను సి ఇప్పుడు నాకు జగన్ గారి మీద మంచి చాలా మంచి ఇంప్రెషన్ ఎందుకంటే నేను ఓదార్ యాత్ర టైం నుంచి నేను ఆయన స్టడీ చేస్తూ వచ్చాను ఫస్ట్ లో జగన్ అభిమాని అని కాదు అండ్ యాజ నాకు ఫిల్మ్ మేకర్గా నాకు ఒక పర్టికులర్ పర్సన్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది బాల్ మీద సర్కార్ తీశాం అంటే బాల్ ఠాకరీ అభిమాని అని కదా ఆ మనిషి కథ చెప్పదగ్గ సబ్జెక్టు ఒక డిజర్వింగ్ సబ్జెక్ట్ సినిమా తీయటానికి అనే ఇంప్రెషన్ కలిగి తీయటం జరిగింది దీంట్లో చాలా మంది అడుగుతున్నారు వన్ సైడ్ లాగా ఉంది సెకండ్ హాఫ్ లో చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక కామెడీ పీస్ చూపించారు వన్ సైడ్ లా ఉంది అంటే ఆర్జీ గారు ఎప్పుడు చూపించినా సరే టూ సైడ్స్ క్లారిటీ నిజం అనేది చెప్తారు అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు వన్ సైడ్ టూ సైడ్ అని క్వశ్చన్ కాదు వాళ్ళు జీవితం జీవితంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంటిన్యూస్ గా వ్యూహాలు పని ఎన్టీ రామారావు గారిని బ్యాక్ స్టాప్ చేసిన అందరికీ తెలుసు అందులో వన్ సైడ్ టూ సైడ్ ఏముంది

అంటే ఇంత ప్రసవ వేదన పడి ఇన్ని ఇన్ని కష్టాలు ఎప్పుడు పడలేదు కాబట్టి ఇది కొంచెం ఎక్స్ట్రాగా సెలబ్రేట్ చేద్దాం అతి త్వరలో చాలా పెద్ద పార్టీ కూడా ఇపోతున్నాం లోకేష్ ఇస్ ఆల్వేస్ వెల్కమ్ ఎనీ టైమ్ రెడ్ కార్పెట్ వేసి ఉంచుతాం ఇక్కడ రాజవీ డ్యాన్ లో ఇది ఉంది కదా శపథం నేను చెప్పాలంటే వ్యూహం అనేది శపథం సినిమాకి ట్రైలర్ యాక్చువల్గా అస్సలు కంటెంట్ అంతా శపథంలో ఉంటుంది ఇప్పుడు ఉండదు ఎందుకంటే ఆ ప్రాసెస్ అంతా కూడా ఏదైతే అబ్జెక్షన్స్ రేజ్ చేశారో అదంతా సిమిలర్ గా ఉంటది సో ఇది ఆల్రెడీ మనం చేసాం కాబట్టి ఆటోమేటిక్ దానికి ఉండదు సమస్య లేని ఉండదు పరిష్కారం లేని సమస్య ఉండదు బంధాలు గొప్పవి మీ సమస్యని మేము పరిష్కరిస్తాం రండి మాట్లాడుకుందాం